ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఏప్రిల్ పది తర్వాత నుండి వృశ్చిక రాశి వారికి ముప్పై ఏళ్ల తర్వాత వచ్చే అదృష్టం పట్టబోతుంది. లాకర్ కొని పెట్టుకోండి, పట్టిందల్లా బంగారమే. రాసి పెట్టుకోండి, నేను చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు, వీరి యొక్క సంపాదన ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. వృశ్చిక రాశి అనగా దీని రాశి చక్రంలో ఎనిమిదవ రాశిగా పిలుస్తారు. విశాఖ నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందికి వస్తారు. ఈరోజు ఏప్రిల్ పది తర్వాత నుండి కూడా వీరి యొక్క జీవితంలో పలు మలుపులు వీరి యొక్క జీవితం తిరగబోతూ ఉంది. కెరియర్లో కానీ, పర్సనల్ జీవితంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ అన్ని విధాలుగా కూడా మార్పులనేవి చూడబోతున్నారు ఈ రాశివారు. ముందుగా కెరియర్ వారీగా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్టయితే ఎంత ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా నిలబడి వాటి నుంచి బయటికి రాగలుగుతారు. మీ ఒడిదుడుకులన్నీ కూడా ఖచ్చితంగా దూరం అయిపోతాయని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. కెరియర్ వారీగా ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా తట్టుకొని నిలబడగలిగారు అంటే చాలా వరకు లాభం అనేది చూడగలుగుతారు, కొత్త అవకాశాలను పొందగలుగుతారు. మరోవైపు శనిదేవుని ప్రభావంతో మీకు చాలా రోజుల నుండి విద్యా జీవితం పరంగా కానీ కెరియర్ పరంగా కానీ ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ ఈ కాలంలో మీరు చేసే పనుల్లో అనేక సవాళ్లను మీరు ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ కూడా మీరు తీసుకునేటటువంటి నిర్ణయాల కారణంగానే అదృష్టం మీ వెంట ఉంటుంది. కెరియర్ పరంగా పురోగతి సాధించడంలో ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఎటువంటి కష్టాలు కూడా కనిపించటం లేదు. లాభదాయకమైనటువంటి సమయం ఈ సమయంలో కనిపిస్తూ ఉంది. ఆర్థిక పరమైన విషయానికి వచ్చినట్టయితే కనుక ఆర్థిక పరంగా మీకు డబ్బు అనేది విచ్చలవిడిగా రాబోతూ ఉందని చెప్పుకోవాలి. ఆర్థిక పరంగా విజయం సాధించగలుగుతారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉన్నారు అంటే కనుక డబ్బు విషయంలో ఎటువంటి సమస్య ఉండదు. ఆర్థిక పరిస్థితి నుండి పూర్తిగా బయటికి రాగలుగుతారు. మీ జీవిత భాగస్వామి సోదరుల యొక్క మద్దతు అనేది కూడా మీకు ప్రతి విషయంలోని లభించడం కారణంగా వారిచ్చేటటువంటి కొన్ని ఐడియాలతో మీ యొక్క లైఫ్ అనేది ముందుకు వెళ్ళబోతూ ఉంది. రాహువు కేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ మార్గాలు కూడా కనిపిస్తాయి. ఆ ఆదాయ మార్గాలను మీరు వదులుకోకుండా పట్టుకుని కనుక అంటే గట్టిగా వాటి గురించి ఆలోచన చేస్తూ ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుంది అని ఆలోచన చేశారు అంటే ఆదాయం పరంగా వెనక్కి తిరిగి చూడవలసిన అవసరం ఉండదు. గురువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలు పొందే అవకాశం ఉంటుంది. డబ్బుకు సంబంధించి మీరు కొంచెం ప్రయాణాలు చేయబోతూ ఉన్నారు. అంటే స్థిరాస్తులు కొనడం కానివ్వండి, లేదంటే ఎక్కడైనా కూడా ఒక భూమి కొనాలి అని మీరు అనుకుని ఎక్కువగా దానికోసం తిరగడం, ఇలాంటివి ఈ సమయంలో బాగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే లాభం అనేది బాగా కనిపిస్తూ ఉంది. ఇక పర్సనల్ జీవితం విషయానికి వద్దాం. ప్రేమ జీవితం పరంగా ఏ విధంగా ఉండబోతుంది అంటే వృశ్చిక రాశి వారికి ప్రేమ జీవితం పరంగా అనుకూలమైనటువంటి సమయం కనిపిస్తూ ఉంది. మీరు ఎవరినైతే ఇష్టపడి ఎంతో కాలం నుండి వారినే వివాహం చేసుకోవాలి అని అనుకుంటూ ఉన్నట్టయితే మీ ప్రేమ నిలబడుతుంది. మీకు నచ్చిన వారిని వివాహం చేసుకోగలుగుతారు. మీకు నచ్చిన వారిని కలవడం కూడా జరుగుతుంది. ఎంతో కాలం నుండి ఎవరికైనా కూడా మీ మనసులో మాట చెప్పాలి అనుకుని వారికి ఆ విషయం చెప్పలేక ఆగిపోతూ ఉన్నట్టయితే ఇది మీకు చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పవచ్చు. అంతా మనకి బాగున్నప్పుడు మనం ఏదైనా పని చెయ్యాలనుకున్నప్పుడు ఆ పనిలో ఒక ట్రై చేశాము అంటే లాభం చూస్తాము. కాబట్టి ఈ సమయంలో కూడా మీరు కోరుకున్న వ్యక్తి మీ జీవితంలోకి రావాలన్నా ఖచ్చితంగా మీరు ప్రయత్నం చెయ్యాలి. దీంతో మీరు సమస్యలన్నిటి నుంచి కూడా పూర్తి విముక్తిని పొందుతారు. అయితే శని ఎనిమిదవ స్థానంలో ప్రవేశించాక మీరు మరిన్ని సమస్యల నుండి ఇన్ని రోజులు కూడా ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ ఇప్పుడు ఆ సమస్యల నుండి బయటికి రాగలుగుతారు. మీకు మానసిక ఒత్తిడి అనేది కూడా చాలా వరకు కుదుట పడుతుంది. గతంలో ముఖ్యంగా కొన్ని కారణాల వల్ల, అంటే మీరు ఇష్టపడినటువంటి వ్యక్తులు దూరం కావడం కానివ్వండి, గతాన్ని అధికంగా కోరుకోవడం కారణంగా మీకు మానసిక ఒత్తిడి ఎక్కువగా పెరిగిపోవడం కానీ ఇలాంటి సమస్యలు అధికంగా ఉండేవి. ఎప్పుడూ కూడా ఈ రాశివారు కోపం కారణంగాను వివిధ కారణాల వల్ల గతాన్ని వదిలేసుకుంటూ ఉంటారు. కానీ భవిష్యత్తుకు వెళ్లే కొద్దీ కూడా ఆ గతమే తీపిగా అనిపిస్తూ ఉంటుంది ఈ రాశి వారికి. దాని గురించే తలుచుకుంటూ చాలా బాధపడతారు. అయితే జరిగిన గతం తిరిగి రావడం అనేది అందరికీ సాధ్యం కాదు. జరిగిన గతాన్ని వదులుకుని ముందుకు వెళ్తేనే మీ యొక్క లైఫ్ కూడా చాలా బాగుంటుంది. మానసిక స్థితి కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. మంచి ఫలితాలు కూడా పొందగలుగుతారు. గతం గురించి కాకుండా రాబోయేటటువంటి భవిష్యత్తు గురించి ఆలోచించండి. ఇక వ్యాపారం పరంగా ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చూసినట్టయితే వ్యాపారం పరంగా అనుకూలంగానే ఉంటుంది. గురుడు ఏడవ స్థానం నుంచి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో పురోగతి సాధించడం ఖచ్చితమని చెప్పాలి. మీ పని ప్రాంతంలో స్నేహితులు కానివ్వండి, జీవిత భాగస్వామి వల్ల కానివ్వండి, మంచి ఫలితాలు చూస్తారు. ఎప్పుడూ కూడా మనం ఏ పనైనా చేస్తున్నప్పుడు అందరి సపోర్ట్ ఉంటేనే మనం మన యొక్క జీవితంలో లాభం అనేది చూడగలుగుతాము. కాబట్టి ఈ సమయంలో మీరు లాభం అనేది ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యుల కారణంగానో, మీ స్నేహితుల కారణంగానో, బంధువుల కారణంగానో చూడబోతూ ఉన్నారు. రాహు కేతుల సంచారం మీకు సహాయకరంగా ఉంటుంది. గురుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాల్ని కూడా ఈ సమయంలో కుదుర్చుకునేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ జీవిత విషయానికి వచ్చినట్లయితే కనుక కుటుంబానికి వృశ్చిక రాశి వారికి మధ్య గతంలో చాలా వివాదాలు ఉన్నాయి.
ఆస్తికి సంబంధించి కానీ పెళ్లికి సంబంధించి కానీ ఇలా వివిధ రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నట్టయితే ఈ సమయం అంతా అనుకూల ఫలితాలు ఉన్నాయి కాబట్టి కుటుంబ జీవితంలో ఫలితాలు బాగానే ఉండబోతూ ఉన్నాయి. గురుడు ఏడవ స్థానం నుంచి సంచారం చేసే సమయంలో మీ జీవిత భాగస్వామితో సంబంధం బాగుంటుంది. ఎవరైతే వివాహం కాకుండా వివాహ సంబంధాలు వచ్చే వాటి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వివాహ సంబంధాలు వచ్చే అవకాశం అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరోవైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసిక ఒత్తిడిని ఎదుర్కోవాల్సి వస్తుంది, జాగ్రత్త. అయితే శని ప్రభావం నుంచి విముక్తి పొందిన తర్వాత మీరు మానసికంగా చాలా సంతోషంగానే ఉండగలుగుతారు. కష్టం వచ్చినా ఎక్కువ కాలం ఉండదు, కానీ అది కూడా మీ ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటుంది. మీ కుటుంబ పరిస్థితి గతం కంటే చాలా మెరుగుపడి మీ కుటుంబ సభ్యులతో మీరు ఆనందంగా ఉంటారు. మీ కుటుంబంతో కలిసి ఎక్కువగా శుభకార్యాలు చేయడం, శుభకార్యాలకి వెళ్ళడం ఇటువంటివన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీ కుటుంబం మీకు ఎంత ఫ్రీడమ్ ఇచ్చినా కూడా ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. వారు ఎంత ఫ్రీడమ్ ఇచ్చినా దాన్ని మిస్యూజ్ చేసుకో మాత్రం అస్సలు చేసుకోవద్దు. ఆరోగ్యం పరంగా చూసినట్టయితే ఆరోగ్యం పరంగా బాగానే ఉంటుంది. డిప్రెషన్కి లోను కాకండి. ఏ విషయంలో అయినా కూడా డిప్రెషన్కి వెళ్ళడం కారణంగా మీ సమస్యలు మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఏదైనా కూడా జరిగింది జరిగిపోయింది, ఏం జరిగినా మన మంచికే అనుకుంటూ కనుక ముందుకు వెళ్ళగలిగారు అంటే ఇబ్బందులు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాదు ఒత్తిడి అనేది కూడా తగ్గుతుంది. మానసికంగా ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని చెప్పాలి. ప్రత్యేక శ్రద్ధ వహించుకుంటూ మీ ఆరోగ్యం గురించి మీరు ఆలోచన చేయండి. మీ శక్తికి తగ్గట్టుగా ప్రయత్నాలు చేయండి. కొన్ని విషయాల్లో మీరు ఎంత ప్రయత్నం చేసినా అది సక్సెస్ కాకపోవచ్చు, కానీ ఇంకా ఏదో బెస్ట్ మీ కోసం ఎదురు చూస్తుంది అని మాత్రం ఆలోచన మైండ్లో పెట్టుకోండి. చూసారు కదా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ రాశి వారికి రాబోయే అదృష్టం. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ కుటుంబ సభ్యుల్లో కానీ స్నేహితుల్లో కానీ బంధువుల్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.